అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం తాగుతున్నటువంటి మద్యం ప్రియులందరికీ కూడా తీవ్రమైనటువంటి హెచ్చరిక అండి. ఏంటి అంటే, నిన్న చిత్తూరు జిల్లా తంబల్లపల్లిలో ఈ యొక్క అక్రమంగా నిల్వ ఉంచినటువంటి మద్యాన్ని అలాగే నకిలీ బాటిల్స్ ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దాడులు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మద్యాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ తంబల్లపల్లిలో ఒక కంపెనీని ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క నకిలీ మద్యాన్ని డంపు చేస్తున్నటువంటి విధానం నిజంగా తీవ్రమైనటువంటి పరిస్థితులు తీసుకువెళ్ళేటువంటి విషయంగా చెప్పొచ్చండి. ఎందుకంటే గత 2019 నుండి 2024 వరకు ఈ యొక్క మద్యం విధానంలో జరిగినటువంటి లోటుపాట్ల వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత ఘోరమైనటువంటి ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క తంబల్లపల్లిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అక్రమ మద్యం తయారీ కేంద్రాన్ని ఈ సీజ్ చేస్తే విస్సుపోయే నిజాలు బయటపడ్డాయండి. ఏంటి అంటే, అక్కడ టీడీపీ ఇన్ఛార్జికి అనుచరులుగా ఉన్నటువంటి వ్యక్తులే ఈ యొక్క అక్రమ మద్యాన్ని అలాగే ఈ యొక్క నకిలీ మద్యాన్ని తయారు చేసి రాష్ట్రం మొత్తం కూడా డంపు చేస్తున్నట్టుగా ఈ యొక్క ఎక్సైజ్ శాఖ వాస్తవాలు బయటకు చెప్తుందండి. నిజంగా ఇటువంటి పరిస్థితి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాపరించడానికి గల కారణాలు ఏంటి అన్నది ఇక్కడ ఒకసారి మనం పరిశీలిస్తే, ఈ యొక్క మద్యం టెండర్లు పిలిచినప్పుడు మద్యం టెండర్లకు ఏంటంటే మినిమం 20% మార్జిన్ ఇవ్వడానికి ప్రభుత్వం అప్పుడు సముఖత వ్యక్తం చేసింది. ఈ యొక్క షాపులు కేటాయింపు తరువాత ఆ రేషియోని 9%కి దిగజార్చడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరైతే ఈ మద్యం షాపులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులకి ఈ యొక్క 9% అన్నది ఒక ప్రాఫిటబుల్ గా లేకపోవటం వల్ల వీళ్ళు డిమాండ్ చేస్తే మళ్ళీ ఇది 13.5% పెంచడం జరిగింది. అయినా కూడా ఈ యొక్క మద్యం షాపులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులకి ఈ యొక్క అమౌంట్ సరిపోవటం లేదు కాబట్టి ఇలాంటి అక్రమైనటువంటి మార్గాల్లో మద్యాన్ని, ఈ యొక్క నకిలీ మద్యాన్ని విపరీతంగా డంప్ చేసేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా కనిపిస్తున్నాయండి. అప్పుడు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పిదం మద్యం విషయంలో ఏదైతే జరిగిందో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే దాపరిస్తుందా అన్నది ఒకసారి మనం అందరం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందండి. మద్యం విషయంలో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల వాళ్ళకి అంత ఘోరమైనటువంటి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. మరి ఈరోజు మీరు మద్యం విషయంలో చేస్తున్నటువంటి తప్పిదాలు మీకు కనిపించడం లేదా అన్నది ఇక్కడ ప్రశ్న అండి. నిజంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే మద్యం విధానంలో చాలా అవకతవకలు జరుగుతున్నటువంటి మాట వాస్తవం అండి. అంతేకాకుండా విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు చాలా మంది వ్యక్తులు. అంతేకాకుండా నాయకులే ఈ యొక్క బెల్ట్ షాపుల్ని ప్రోత్సహిస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుందండి. ఈ పరిస్థితి నిజంగా నాయకులు మారేటువంటి పరిస్థితి లేదా? మద్యమే రాష్ట్రానికి ఆదాయ వనరులుగా, మేజర్ ఆదాయ వనరులుగా ఉండటం వల్ల ప్రభుత్వం కూడా దీని మీద అంత కఠినమైనటువంటి నిర్ణయాలు కానీ కఠినమైనటువంటి యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి గవర్నమెంట్ కూడా కనిపించడం లేదండి. కానీ ఈ మద్యం, ఈ యొక్క అక్రమ మద్యం కానీ లేదా ఈ యొక్క పాడైపోయినటువంటి ఈ మద్యాన్ని కానీ, ఈ మద్యం సేవించడం వల్ల సగటు మనిషి యొక్క జీవన ప్రమాణం అనేది తగ్గిపోతుందండి. నిజంగా మందు తాగుతున్నటువంటి మందు బాబులకి నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు కొన్న మందు నిజంగా మంచిదా చెడ్డదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద కూడా, ముఖ్యంగా మద్యం ప్రియుల మీద ఉంటుందండి. వీలైతే మద్యాన్ని మానేయటానికి మీరు చూడండి. లేదు కాదు కంపల్సరీగా మద్యం తాగలేనటువంటి పరిస్థితి ఉంటే నిజంగా మీరు తాగుతున్నటువంటి మద్యం క్వాలిటీ ఉందా లేదా అన్నది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క పనికి మాలిన మద్యాన్ని రాష్ట్రం మొత్తం కూడా డంపు చేస్తున్నారు చాలా మంది వ్యక్తులు. నిజంగా ఇది ప్రభుత్వం దృష్టిలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవడానికి ఎందుకో వెనకాడుతుంది. ఈ యొక్క మద్యం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత అప్రదిష్ట పాలైందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కూడా మద్యం విషయంలో అంతకంటే ఎక్కువ అప్రతిష్ట అయిపోవడానికి ఇది ఒక మంచి కారణంగా కనిపిస్తుందండి. దయచేసి గవర్నమెంట్స్ లో ఉన్నటువంటి పెద్దలు మద్యం విషయంలో మాత్రం చాలా సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం చాలా మద్యం విషయంలో కూటమి ప్రభుత్వం అప్రదిష్ట పాలు అవటానికి అయిపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి. ఎందుకంటే చాలా మంది మద్యం తాగుతున్నటువంటి వ్యక్తులు వ్యక్తీకరిస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క మద్యంలో నకిలీ మద్యం ఎక్కువగా చేరిపోవటం వల్ల దాని యొక్క టేస్ట్ మారిపోతుంది కంప్లీట్ గా. అంతేకాకుండా ఈ లోకల్ గా షాపులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు కూడా మద్యాన్ని ఎక్కువ నకిలీ చేసేయడం వల్ల కూడా ఈ యొక్క పరిస్థితి దాపరించినట్టుగా తెలుస్తుంది. నిజంగా కూటమి నాయకులు కానీ లేదా రాజకీయ నాయకులు ఎవరైనా కూడా మద్యం విషయంలో సీరియస్ గా లేకపోతే ఇదే మీకు ఇబ్బంది పెట్టే అంశంగా మారడానికి అవకాశం ఉంటుంది. దయచేసి నాయకులు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మద్యం విషయంలో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.